సార్, సూపర్ సిక్స్ పథకాల్లో మొత్తం పూర్తి చేస్తానని జ- చంద్రబాబు గారు అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
ఇంకా అవ్వలేదుగా. ఇంక ఇప్పుడు రెండు పథకాలు అయినాయి. ముసలోళ్ళు పింఛని అన్నాడు, పిల్లవాళ్ళకి అమ్మ ఇది వేసాడు. మా మొత్తం వేసాక అవుతాయి.
ఉమ్, ఇప్పుడు తల్లికి వందనం అనే దాంట్లో పదిహేను వేలు ఇస్తా అన్నారు జ చంద్రబాబు గారు. ఇప్పుడు పదమూడు వేలే ఇచ్చారు. అది ఎందువల్ల అంటారు?
అదేదో రెండు వేలు అయ్యో బాగా ఏయో ఖర్చులు ఉన్నాయి అన్నారు. అది అప్పుడు అప్పుడు జగన్ అట్టగిచ్చాడుగా, ఆయన రెండు వేలు తగ్గించాడు.
ఉమ్. ఇప్పుడు గతంలో జగన్ తగ్గించారని చంద్రబాబు గారు తగ్గించారంటారా?
ఏం మరి అవన్నీ మాకు తెలియదు కానీ ఆయన అట్టగిచ్చాడు, ఈయన అట్టగిచ్చాడు. అంత మాకు పేపర్ పేపర్ అంత తెలియదు కానీ ఎవరు అనుకునేది జనం అనుకునేది.
ఉమ్, ఉమ్, ఉమ్. సూపర్ సిక్స్ పథకాల విషయంలో జ ప్రజలు సంతోషంగా ఉన్నారంటారా?
బాగానే ఉండాలమ్మా,
బాగానే ఉందంటారు. ఏ ఉమ్, ఉమ్,
అన్నీ వస్తే బాగుంటారు. ఇంకా ఇంకా అన్నీ లేదుగా, ఇంకా కొద్దిగా అటు ఇటుగా ఉండారు జనం.
ఉమ్,
అన్నీ వస్తే బాగుంటారు.
ఉమ్. మరి మన ఆంధ్ర ప్రజలకి పథకాలు కావాలంటారా, అభివృద్ధి కావాలంటారా? మీకేం కావాలి అసలు?
నాకైతే అభివృద్ధి కావాలి. అందరేమో పథకాలు కావాలి, వాళ్ళు ఎడ తెస్తే నాకెందుకు, నా డబ్బులు నాకు పడాలంటున్నారు కొంతమంది.
ఉమ్, ఉమ్.
జరిగేది అది.
జరిగేది అది.
లెక్క అయితే పెద్దవాళ్ళు కావాలంటే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, అభివృద్ధి బాగుంటుంది తెలిసిన వాళ్ళకి.
ఆ. ఉమ్,
తెలని వాళ్ళకి ఏముంది, ఇప్పుడు నా రూపాయి నాకు పడితే చాలు, ఆడు ఏడు చస్తే నాకు అన్నోళ్ళు జనం ఎక్కువ.
ఉమ్, ఉమ్. ఇప్పుడు చంద్రబాబు గారు బయటకు వస్తే జనాలు రావట్లేదు, జగన్ వస్తే బయటికి జనాలు లక్షల్లో వస్తున్నారు అంటున్నారు. ఎంతవరకు నిజమంటారు?
ఇక అట్టాగా అంటారు, అది అది సాధ్యమే.
ఉమ్.
కొత్త మధ్యలో మళ్ళీ అట్టా ఉన్నారు, మళ్ళీ ఆయన ఏదో పథకాలు ఎక్కువ వస్తారు ఎక్కువ దొబ్బుతామని అట్టాగంటారు.
ఇప్పుడు జగన్ గారు మొన్న ఆయన కాన్వే కింద ఒక వ్యక్తి చనిపోయారు కదా, కార్యకర్త, దాని విషయంలో అరెస్ట్ అవ్వచ్చు అంటున్నారు. ఆయన కూడా నేను అరెస్ట్ అవుతాను అని చెప్తున్నారు. అది ఎంత ఎంతవరకు జరుగుతుంది?
అది మొన్న నాకు తెలియదు అమ్మ, అది మా పేపర్ కట్ట నేను చూడాలి, నాకు తెలీదు, నాకు ఆడకు రాలా అయ్యా.
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
అదమ్మా నాకు తెలియదు దాని గురించి. ఇంకా ఇప్పుడు
సార్ చెప్పండి, మీ గ్రామంలో అసలు ఎలాంటి అభివృద్ధి జరిగినాయి?
మాకు బాగానే చేస్తున్నారు ఆ సుధా గారు. మా చింతన ప్రభాకర్ గారు ఏదన్నా మాకు ఫోన్ చేస్తే మనకి ఏది కావాలంటే అది వచ్చి అది అందుబాటులో చేస్తున్నారు ఇప్పుడు.
చేస్తున్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
తేడా ఉంది, వాళ్ళు బాగానే చేశారు అప్పట్లో, వీళ్ళు కూడా ఇప్పుడు చేస్తానని కొంతవరకు చేశారు.
ఉమ్, ఉమ్,
మొత్తం అయ్యాక చెప్తా. ఇప్పుడు అన్నీ చేయకుండా చేశారంటే మళ్ళీ తిట్టుకుంటారు కదా, నన్ను నన్ను తిడతారుగా.
ఉమ్, ఉమ్. సార్ మరి ఇప్పుడు చంద్రబాబు గారు కూడా, చంద్రబాబు గారి వల్ల కూడా చాలా మంది కార్యకర్తలు ఆ, చనిపోయారు. అప్పుడు ఆయన అరెస్ట్ చేయలేదు, ఇప్పుడు అరెస్ట్ చేయాలి, ఎందుకు జగన్ అరెస్ట్ చేయాలని అడుగుతున్నారు ప్రజలు.
ఆయన కారు కింద పడ్డాడు అన్నాడు కానీ ఆయన జనం చచ్చిపోతే కానీ కారు కింద పడతాకి తేడా లేదా? కారు కింద ఆయన కారు కింద పడితే ఆయన అరెస్ట్ చేస్తారు, ఈయన కారు కింద పడితే ఈయన చేస్తారు. ఈయన క్లియర్ కనపడుతుంది కదా చీటీ కెమెరాలో. వాళ్ళు జనం చచ్చిపోతామంటే.